ఇది హాల్ అండి, మొత్తం హాల్ ఇది. పదిహేడు యాభై ఎస్ఎఫ్టీ అండి ఇది, పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ. సీతమ్మధార ఆక్సిజన్ టవర్ ఎదురుకుంటే సీతమ్మధార మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. స్టెప్స్ ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ స్టెప్స్ అండి ఇవి. లిఫ్ట్ ఇది, బాల్కనీ ఇది, నార్త్ ఫేసింగ్, ఫస్ట్ ఫ్లోర్. ఎంత హాల్ ఇది, ఎంత హాల్ అండి ఇది. ఇది బెడ్రూమ్, ఇది బెడ్రూమ్ అండి. ఇది వాష్రూమ్. ఇంత కాస్ట్లీ చేయించారండి ఆయన. ఆయన ఓనర్ గారు డైరెక్ట్ అయిందే ఫ్లాట్. ఆయన హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు, ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు, హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. ఇది ఫ్లాట్ ఇచ్చేస్తున్నారు, అర్జెంట్ సేల్ అనమాట ఇది. త్రిపుల్ బెడ్రూమ్, ఇది ఒక హాల్, ఇది ఒక బెడ్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ అండి ఇది. సో ఇదంతా పెద్దది. సేమ్ అన్ని అన్ని బాత్రూమ్స్ కూడా ఇలా ఉంటాయండి, వాష్రూమ్స్ కూడా ఇలా ఉంటాయి మొత్తాన్ని కూడా. ఇది టూ ఇంటూ టూ సైజ్ అండి, పెద్దవి టైల్స్, పెద్ద టైల్స్ ఇవి. ఇది హాలు, త్రిపుల్ బెడ్రూమ్ అండి ఇది. ఇదో బెడ్రూమ్, ఇదో బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్స్ మూడు కూడా అటాచ్ బాత్రూమ్సే. సీతమ్మధార, సో సీతమ్మధార ఆక్సిజన్ టవర్స్ ఆపోజిట్లో ఉండేది బిల్డింగ్. సో ఈ ఫ్లాట్ ఫర్ సేల్. మొత్తం హాల్ అయింది, కిచెన్ రూమ్ అండి ఇది. ఇది కిచెను. సో మన వెనకాల ద్వారా చేయించుకోవచ్చు అండి ఇది. ఇదంతా కిచెను, హాల్ ఇస్తారు ఇది. ఇది త్రిబుల్ బెడ్రూమ్ అండి ఇలాగా. ఈ మూడు బెడ్రూమ్స్, ఇదంతా హాలు, కిచెన్ రూమ్ అది. ఆ కాలు తయారు చేసి ఇస్తారు. టేక్ డోర్స్ అండి ఇవన్నీ కూడా టేక్ డోర్స్, టేక్ గుమ్మాలండి పెద్దవి, పెద్ద పెద్దవి ఇవన్నీ పెద్దవి దారమందాలు ఇవి. సైజ్ కూడా హైట్, బాగా హైట్, త్రీ ఇంటూ నైన్ అండి ఇది సైజ్. ఇవన్నీ టేక్. ఈ లాకంగానే ఇంచుమించు పదిహేడు వేలు అండి ఇది. లాకంగానే పదిహేడు వేలు కాస్ట్లీ మొత్తాన్ని కూడా. ఇది అటాచ్ బాత్రూమ్స్ అన్ని ఇవన్నీ క్లాస్ చేయించారు, క్లాస్కి చేయించుకున్నారు ఆయన. సో ఇది సేల్కి పెట్టారు, అర్జెంట్ సేల్ అండి. ఇంత క్లాస్ ఉంటుంది మొత్తం అంతా నీట్గా, అఫీషియల్ ఏరియా, సీతమ్మధార ఆక్సిజన్ టవర్స్ ఎదురుగా. ట్రాన్స్ఫార్మర్ ఇది, ట్రాన్స్ఫార్మర్. ఎంత లిఫ్ట్.
Car parking, car parking, watch rooms, watchman room అనేది వాచ్మెన్ రూమ్ ఇది. కార్ పార్కింగ్ అండి, బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్. ఎంత సీలింగ్స్ అనేవి కూడా, లైట్స్ అనేవి ఉన్నాయి. సెక్యూరిటీ మొత్తం సీసీ కెమెరాస్ అన్నీ కూడా, సీసీ కెమెరాస్ ఇవన్నీ ఇవన్నీ నీట్గా. Class area, north facing, first floor for sale. Seethammadhara అండి, వైజాగ్ సీతమ్మధార ఆక్సిజన్ టవర్స్ అవి. ఆక్సిజన్ టవర్ ఆపోజిట్లో జస్ట్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్ ఇలా బిల్డింగ్ ఫర్ సేల్. బిల్డింగ్లో ఫ్లాట్ ఫర్ సేల్. బిల్డింగ్ అందులో ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే. First floor north facing for sale. పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ, పదిహేడు వందల యాభై ఎస్ఎఫ్టీ. క్లాస్ ఏరియా సీతమ్మధార. ఇవన్నీ ఇల్లు. No water problem, water problem లేదండి అసలు, బాగానే ఉంటుంది. ఆక్సిజన్ టవర్ పక్కన సీతమ్మధార ఆక్సిజన్ టవర్స్ అండి. Just back side, front side అండి, ఫ్రంటే. ఎంఆర్ ఆఫీస్ పక్కన అండి, సీతమ్మధార ఎంఆర్ ఆఫీస్ పక్కన ఫ్లాట్ ఫర్ సేల్. ఎంత డబల్ రోడ్ అనేది, ఎయిటీ ఫీట్ రోడ్. బజార్ మార్కెట్ కూడా ఇదే, డైలీ మార్కెట్ ఇదేనండి. జస్ట్ నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్ అండి. నేషనల్ హైవేకి వాకబుల్ డిస్టెన్స్లో flat for sale. National highway నుండి వాకబుల్ డిస్టెన్స్ అండి. జస్ట్ సచిన్ కంప్యూటర్ సెంటర్ నుండి వాకబుల్ డిస్టెన్స్లో flat for sale, north facing, పదిహేడు వందల యాభై S F T, S F T only nine thousand మాత్రమే. North facing first floor.